అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతన్నలకు మరొక రెండు గంటల్లో సంక్రాంతి కానుకగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేస్తున్నారండి. ఇది నిజంగా మీకు రైతులకు అదిరిపోయే శుభార్తనే చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు ప్రూఫ్తో కూడా ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు జమ కాదు అనే వివరాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి మరి కాసేపట్లో పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తున్నారు అనేది చూస్తే, గతంలో ఎవరైతే మనకు రైతులు rythu bharosa pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందలేదో ఆ రైతులకైతే ఈ డబ్బులు జమ అవుతుందండి. ఇక rythu bharosa pm kisan కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే pm kisan కింద ఆరు వేలు, మొత్తం పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక గత డిసెంబర్ నెల వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఇక గత డిసెంబర్ నెలలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఈ పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే rythu bharosa పీఎం కిసాన్కి సంబంధించి కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులకు అందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక తాజాగా ఈరోజు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఈ పంతొమ్మిది వేల ఐదు వందలు జమ అవుతుంది. ప్రతి రైతు కూడా బ్యాంకుకు వెళ్ళి పండుగ కానుకగా ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.